పరిపాలన. ఈ పరిపాలనలో నుంచి భూస్వామ్య రెడ్ల పుట్టుక జరిగింది. ఇగో ఈ నాలుగు ఊర్లు రెడ్డి గారి, ఈ పది ఊర్లు రెడ్డి గారి, ఈ వంద ఊర్లు రెడ్డి గారి. వంద ఊర్లు అంటే లక్ష ఎకరాలు, వేల ఎకరాలు, దాని కింద గ్రామాలు. ఆ నిజాం కింద వాళ్ళ ఆధిపత్యం అంటే ఆల్రెడీ అధికారంలో
ఇది పట్టుకుంటుంది సార్, లైవ్ నడుస్తుంది.
ఆ రెడ్డి గారు ఉన్నాడా ఏంది అమ్మాయి కాడ? ఎందుకంటే ఇప్పుడు అందులో నుంచి అందులో నుంచి ఏ వాల్యూ లేదు కదా, అందులో నుంచి వచ్చిన ఒక భూస్వామ్య వ్యవస్థ, భూమి అధికారం. భూమి ఒక్కటే లేదు, భూమి అధికారం. అధికారం ఎవరిచ్చారు? నిజాం. నిజాం కింద భూమి. ఆ భూస్వామి కింద మనందరం, మన తాతలు, అయ్యలు, ముత్తాతలు అందరం పనిచేసి ఆ గడీలలో వెట్టి చాకిరీ చేసి, అంత భయంకరంగా వెట్టి చాకిరీ చేసిన ఆ భూస్వాములు రంగారెడ్డి జిల్లాలో.
ఇవాళ ఎంతసేపు ఎంతసేపు పట్టుకుంటావు అన్న? ఎంతసేపు పట్టుకుంటాం ఇట్లే? ఎంతసేపు పట్టుకుంటాం ఇట్లే?
నల్గొండ రెడ్లంతా రంగారెడ్డి జిల్లాకు బంధువులు, రంగారెడ్డి రెడ్లంతా మహబూబ్ నగర్ రెడ్లకు బంధువులు, మహబూబ్ నగర్ రెడ్లంతా కర్నూలు రెడ్లకు బంధువులు, కర్నూలు రెడ్లంతా అనంతపురం రెడ్లకు బంధువులు, అనంతపురం రెడ్లంతా కడప రెడ్లకు బంధువులు, కడప రెడ్లంతా చిత్తూరు రెడ్లకు బంధువులు. అందుకని ఆ చిత్తూరులో ఉన్న అపోలో హాస్పిటల్ అధినేత సి ప్రతాప్ రెడ్డి, కొండా విశ్వేశ్వర్ రెడ్డి ఒక్కటైపోయారు. వేల ఎకరాలున్న ఒక భూస్వామి పార్లమెంటరీ భారత రాజ్యాంగ దేశంలో వేల ఎకరాలున్న ఒక కేవీ రంగారెడ్డి అనే ఒక భూస్వామి పేరు ప్రజాస్వామ్య దేశానికి ఎట్లా పెడతారు? ఎంత రాంగ్ స్టేట్మెంట్ ఇది.
భూస్వామ్య రాజ్యాన్ని కూల్చినాక పార్లమెంటరీ ప్రజాస్వామ్య దేశం ఆవిర్భవించిన తర్వాత కేవీ రంగారెడ్డి అనే ఒక ఉప ముఖ్యమంత్రి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రికి పేరు మీద రంగారెడ్డి జిల్లా ఎట్లా పెడతారు? ఒప్పుకోం, సమస్య లేదు. ఎవరిని పెడతాం? ఒకడేమో సమతామూర్తి అని పెట్టినాడు విగ్రహం, విమానంలో పోయేవాడికి కనపడాలట. రెడ్ల భూస్వాముల మీద యుద్ధం చేసిన, రెడ్డి భూస్వాముల మీద యుద్ధానికి కాలు దువ్విన పండగ సాయన్న పేరుతో రంగారెడ్డి జిల్లా పెడతాం. ఇది మా ఆత్మగౌరవం. ఇది వేల కోట్ల రూపాయల కన్నా ఎక్కువ మాకు. మనసులో బలాన్ని ఇచ్చేది లక్షల కోట్లతో సమానం. అలెగ్జాండర్, ప్రపంచ విజేత అలెగ్జాండర్ వేల కోట్లు వజ్రాలు పట్టుకొని బయలుదేరలే, ధైర్యాన్ని పట్టుకొని బయలుదేరి. మాకు కావాలి ఇప్పుడు ధైర్యం, మాకు కావాలి ధైర్యం, మాకు కావాలి సంకల్పం, మాకు కావాలి రాజ్యాంగ ఆయుధాలు. అందుకనే ఒక్క పైసా లేకుండా రేవంత్ రెడ్డి రావాలా, ఒక్క పైసా లేకుండా కేటీఆర్ రావాలా, ఒక్క పైసా లేకుండా విశారదన్ బయలుదేరుతాడు, మీ గొంతులు పట్టుకొని ఎన్నికల యుద్ధం చేస్తాడు. ఎవడన్నా ఆ స్టేట్మెంట్ని ప్రపంచ మీడియా కూర్చోండి, ఎవడు పైసా లేకుండా రండి, నేను పావలా లేకుండా వస్తా. మట్ల ఎందుకంటే నాకు పండగ సాయన కావాలి. ఏం ధైర్యం! ఒకడికి లక్షల ఎకరాల భూస్వామి, ఒక భూస్వామి పేరు మీద జిల్లా, అదే జిల్లాలో తిండికి లేని వాడికి ఒక ఇంట్లో, ఒకటి దగ్గర లక్ష ఎకరాల భూమి ఉన్నప్పుడు ఆ గ్రామంలో ఒకరి ఇంట్లో తిండి లేనప్పుడు ఆకలి ఆకలి ఆకలి, ఆకలికి ఉండే బాధ మీకేం తెలుసు? ఆకలి మీద రిక్షా దొక్కడం, ఆకలి మీద భుజం మీద ఒంటి మీద టన్నుల కొద్ది బరువులు మోయటం తిండి కోసం. అయినా తిండి దొరకలేదు, అయినా అన్నం దొరకలేదు, అయినా పండగ రోజు ఒక్క మెతుకు దొరకని లక్షల మంది కటిక పేదల ఇండ్లల్లో తిండి లేదని పండగ రోజు కూడా పస్తులుంటున్న బీసీ ఎస్సీ ఎస్టీల దుఃఖాన్ని చూసి ఏడ్చి ఏడ్చి పండగ సాయన్న యుద్ధం చేసి మనకి పండగ చేసిండు ఇండ్లల్లా. ఇప్పుడు ఎవడి పేరు పెట్టాలి? కాన్స్టిట్యూషన్ పార్లమెంటరీ కొలమానంతో భూస్వామి పేరు పెట్టాలా జిల్లాకి? అందరి ఇళ్లలో అన్నం పెట్టి పండగ చేసిన వీరుడైన పండగ సాయన్న పేరు పెట్టాలా?
నీ పేరు ఎట్లుంటది? కేవీ రంగారెడ్డి పేరు మర్రి చెన్నారెడ్డి. ఎవరి మర్రి చెన్నారెడ్డి? ఏం చేశాడు ఈ మర్రి చెన్నారెడ్డి? రంగారెడ్డి జిల్లాలో ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ లక్షలాది కుటుంబాల పేదరికం పోవడానికి మర్రి చెన్నారెడ్డి ఏం చేశాడని సమీక్షించడానికి జేఏసీ మీటింగ్ జరుగుతుందా? ఏం చేశాడు మర్రి చెన్నారెడ్డి? చేతుల కర్ర పెట్టి తిప్పంగానే అయిపోయిందా? ఏం చేశాడు మర్రి చెన్నారెడ్డి? బూరుగుల రామకృష్ణారావు ఏం చేశాడు? కొండా విశ్వేశ్వరరెడ్డి ఏం చేస్తున్నాడు? ఏంటి రెడ్ల లిస్ట్ ఏంటి అసలు ఈ జిల్లాలో? ఇప్పుడున్న ఆమె ఎమ్మెల్యే, ఆమె భర్త ఎమ్మెల్యే, ఆమె భర్త మంత్రి, ఆయన ఏదో చనిపోయిండు. ఆయన చనిపోగానే రాజశేఖర రెడ్డికి ఈమె చెల్లి అయిపోయింది. ఈమె చెల్లెలు అయిపోయి ఇక్కడి నుంచి యాత్రలు మొదలుపెట్టింది. ఇప్పుడు ఆమె తెల్ల ఎంటికలు ఇక్కడ తెల్ల తెల్లగా పడంగానే ఒక యాంటీ డెమోక్రాట్గా పుట్టిన ఆమె కొడుకు ఎమ్మెల్యే కావడానికి సిద్ధంగా ఉంది. ఏంటిది? మనందరి చేతిలోకి రాజ్యాంగ ఖడ్గాలు ఇచ్చింది ఈ రెడ్డి సామ్రాజ్యాన్ని కూల్చడానికి కదా. కళ్ళ ముందే ఏంది ఇది? ఒక రెడ్డి తర్వాత ఒక రెడ్డి, ఒక రెడ్డి తర్వాత ఒక రెడ్డి. నిజాం స్టేట్ దగ్గర నుంచి మీ భూములే కదా హైదరాబాద్ మొత్తం. భూములు భూములు ఇది బంగారంతో సమానమే. మీరు అమెరికా పోయింది ఈ భూమి వల్లనే, కోట్లకి పడగలెత్తింది ఈ భూమి వల్లనే, మా మీద ఆధిపత్యం చేస్తుంది ఈ భూమి వల్లనే, మీకు రాజ్యం ఇచ్చింది ఈ భూమి వల్లనే. సమస్తం రంగారెడ్డి జిల్లా భూమిని భోజనం చేస్తున్నారు రెడ్లంతా, భోంచేస్తున్నారు. ఎన్ని వందల ఎకరాలు అసైన్ ల్యాండ్స్ ఉన్నాయి, ఎన్ని వేల ఎకరాలు ప్రభుత్వ భూములు ఉన్నాయి, ఎన్ని రకాల ప్రభుత్వ భూములు మొత్తం రియల్ ఎస్టేట్ కంపెనీలుగా మారి అందులో మొత్తం రెడ్లు ఇన్వాల్వ్ అయ్యి రెడ్లు లక్షల ప్రభుత్వ భూముల్ని రియల్ ఎస్టేట్గా మారుస్తుంటే ఈ రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు? కేసీఆర్ ఏం చేస్తున్నాడు? ఏం చేయట్లే. ఆ రియల్ ఎస్టేట్ రెడ్ల కంపెనీలలో వీళ్ళు భాగస్వాములై వ్యాపారం చేసి తెలంగాణ భూమినే ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారంగా చేసి మన పేదరికాన్ని కోటి రెట్లు అణిచివేస్తారు. ఎవరి పేరు పెట్టాలి రంగారెడ్డి జిల్లాకి? అందుకనే ఒక పేదవాడింట్లో పండగ చేసినటువంటి ఒక పండగ సాయన్న పేరు రంగారెడ్డి జిల్లాకే సరిపోద్దా?
ప్రపంచవ్యాప్తంగా విమానాలు ఒక నలభై కిలోమీటర్ల దూరం ఉంది శంషాబాద్ ఎయిర్పోర్ట్కి సాయన్న ఊరికి, ముప్పై ఐదే ఉంది అడ్డ రోడ్లో. రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పేరు తీసి పండగ సాయన్న ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పెడితే ఒక్కొక్క విమానం దిగినోడు ఆడ దిగంగానే భుజం మీద తుపాకీ గుండ్లేసుకొని పండగ సాయన్న ఉంటాడు ఆడ. ఎవర్రా అంటే ఇగో ఇదిరా సంగతి పండగ సాయన్న. అలాంటి పండగ సాయన్న ఏనాడో జేఏసీ పెట్టిండు, మనం పెట్టడం కాదు ఇవాళ. అన్ని కులాలని కలుపుకొని పోరాడాడు. ఆయన గురించి కథలు చెప్పారు చాలా మంది, కిన్నెర వాయిద్యం మీద నుంచి చెప్పారు, అనేక వాయిద్యాలు. కాటమరాజు అనే యుద్ధవీరుడు గురించి చెప్పారు, ఆ జానపదం విడిపోయింది. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గురించి ఈ గ్రామ గ్రామం చెప్పుకుంటూ పోయారు సాంస్కృతిక దళాలు, అదేడిపోయింది. పండగ సాయన్న గురించి, సర్వాయి పాపన్న గౌడ్ గురించి, కాటమ గారు గురించి, బీరప్ప యుద్ధం గురించి ఈ కథలు ఎటుపోయినాయి అంటున్నా. ఈ కథలే మనకి చెప్పి చెప్పి నూరిపోస్తే బీరప్ప యుద్ధం గురించి, కాటమరాజు వీరత్వం గురించి, కాన్షీరామ్ కథ గురించి, పండగ సాయన్న పోరాటం గురించి మన మెదళ్ళ చెప్పి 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 వదిలితే మనకి రాజ్యం వచ్చింది. కానీ మనకి తెలంగాణ కథ చెప్తే తెలంగాణ రాజ్యం వచ్చింది. ఇప్పుడు ఒక రెడ్డి గురించి మాట్లాడుతున్నాం మనం, రెడ్ల గురించి మాట్లాడుతున్నాం. వాళ్ళే టీఆర్ఎస్, వాళ్ళే కాంగ్రెస్, వాళ్ళే బీజేపీ. మనిషి పుట్ట కాదురా మీది, సిగ్గు శరం లేదు మూడు పార్టీలు మారడానికి. మా ఇంటి మీద జెండా మారితేనే ఉరి పోసుకొని సచ్చేంత ప్రెస్టేజ్ ఉంటుంది కదా మాకు. మీకు ఒక మనిషి, ఒక జీవితం, ఒక విలువ, ఒక మాట, ఒక పద్ధతి, గౌరవం లేదు మీ బతుక్కి. మా అమ్మ తిండి లేకపోయినా నీతిగా బతకాల కొడక, నీతిగా బతకాల కొడక అని బతుకంతా నీతే చెప్పిందిరా మా తల్లి. అందుకని మేము ఇట్లున్నాం. ఒక రెడ్డి నిజాం స్టేట్లో భూమి ఉంది, రాజ్యంలో భాగస్వామి ఉంది, రెండు ఉన్నాయి. దేశం వచ్చింది, రాజ్యం వచ్చింది, మళ్ళీ పార్లమెంటు సభ్యుడయ్యాడు. కేవీ రంగారావు, ఏని పేరేంటి, రంగారెడ్డి, ఆయన ఒక భూస్వామి. మొన్న ఉపరాష్ట్రపతిగా పోయిండు ఒక ఆయన సుదర్శన్ రెడ్డి, వారిది మీ జిల్లానే, వారు భూస్వామి.
వారు భూస్వామే. ఉపరాష్ట్రపతిగా మా గొల్లకుర్మ కంచాయలే పనికి రాలేదట, జస్టిస్ ఈశ్వరయ్య అంతకన్నా పనికి రాలేదట. పోయి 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 భూస్వామి నుంచి తీసుకొని వచ్చిర్రు రంగారెడ్డి జిల్లా నుంచి. నాలుగైదు సార్లు రేవంత్ రెడ్డి ఢిల్లీ పోయి బీసీ ధర్నా, బీసీ రిజర్వేషన్లని పాల్గొన్నట్టు కనపడ్డది మీకు. ఉత్తదే సుదర్శన్ రెడ్డిని పెట్టడానికి పోయిండు ఆ మీటింగ్లకి. ఒక రెడ్డి నిజాం స్టేట్లో రాజు, కాకతీయ సామ్రాజ్యంలో రాజు, నిజాం స్టేట్ అయినాక ఈ దేశ రాజ్యాంగంలో రాజు, తెలంగాణ వచ్చినాక రాజు, లెగసీ కంటిన్యూట్ అయితేనే ఉంది. ఇప్పుడు ఈ రెడ్డి రాజ్యాన్ని కూల్చడానికి ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా రాజకీయ నాయకులుగా మీరు మారి రెడ్లతో యుద్ధం చేసేవాడు ఈ మీటింగ్లో కూర్చోండి, లేకపోతే వెళ్ళిపోయాడు ఈ నుంచి. చదువుకోవాలి మీరు, ఇక్కడ చదువుకోవాలయ్యా. బిచ్చగాడిని అయ్యా, నేను మంచోడిని, నేను మంచోడిని, బిచ్చగాడిని, కొద్దిగా నా మీద జాలి చూపియవే, నన్ను గుర్తుపెట్టుకోవే. ఏంది నేను గుర్తుపెట్టుకోనేది? వీరుడుగా బ్రతుకు. వీరుడే చరిత్ర నిర్మాత. చరిత్ర అంటే సమర్థుల ఎంపిక. అసమర్థుణ్ణి చరిత్ర నుంచి బయటకి తీసి అవతల కొడుతుంది. ఎక్కడ పండగ సాయన్న, ఎక్కడ సర్వార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్, ఎక్కడ సమ్మక్క సారలక్కలు, ఎక్కడ కాటమరాజు బీరప్పలు, ఇప్పటికీ వాళ్ళని స్మరించుకొని యుద్ధానికి కత్తి నూరుతాను ఈ రోజుకి. సమర్థుల ఎంపిక చరిత్ర. నువ్వు సమర్థుడువా లేకపోతే ఆ దొరల కాడికి ఆడి మమ్మల్ని గుర్తుపెట్టుకోండి అని అని కూడా తిరుగుతావా? ఏం నీ కథ అసలు? నీ కథ ఏందో మాట్లాడాలా? నీ కథ గురించి తేల్చడానికే వచ్చిన నేను. రంగారెడ్డి జిల్లాలో ఇంత పెద్ద భూస్వాముల నిలయం ఏంటి? ఉస్మానియా హాస్పిటల్లో చేరడం ఏంటి రంగారెడ్డి జిల్లా వాడు? రంగారెడ్డి జిల్లా వాడు బీసీ అయినా ఎస్సీ అయినా ఎస్టీ అయినా ఉస్మానియా దవాఖానకు పోతామట మనం. ఇక ఉస్మానియా దవాఖానకు మనోడు పోయిందంటే బ్లేడ్లు సాపలు అన్నీ తయారు చేసి పోస్ట్ మార్టం వాడికి ఇవ్వటమే. శవం చుట్టి రావాలి మనకి. మొత్తం మరణాలే ఉస్మానియా ఉస్మానియా హాస్పిటల్. రంగారెడ్డి జిల్లా బీసీఎస్సీ ఎస్టీలే, నల్గొండ బీసీఎస్సీ ఎస్టీలే. ఏమిటి ఆ దవాఖానాకు పోయి ఎందుకు చచ్చిపోయి వస్తాం? అన్ని మరణాలు దేనికి జరుగుతున్నాయి? ఒకటి దగ్గర లక్ష ఎకరాల భూమి ఎందుకు పోగుబడింది? అతన్ని రక్షించేది ఏ సిస్టమ్?
ఇప్పటికీ అలాంటి లక్షల ఎకరాల భూస్వామి బిడ్డ అయిన కొండా విశ్వేశ్వరరెడ్డి ఎందుకు పార్లమెంట్లో అడుగుపెట్టిండు? ఎంత విచిత్రం ఇది. ఐదు వందల నలభై మంది పార్లమెంటు సభ్యులే భారతదేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది తలరాత మార్చే నిలయం రాజ్యాంగం, భారత పార్లమెంట్. అందులోకి పండగ సాయన్న పోవాలి కదా, అందులోకి కొండా విశ్వేశ్వరరెడ్డి పోవాలా? ఎవరు పోవాలా? ఏడిప్పుడు పండగ సాయన్న వారసుడేడి? అతని కోసమే నా వెతుకులాట, ఆ వీరుడు కోసమే నా వేట. ఆ వీరుణ్ణి పార్లమెంట్లో పంపిస్తే, అలాంటి వీరుల్ని దేశం నుంచి పంపిస్తే మనకి అప్పుడు కదా న్యాయం జరిగేది. ఒక రంగారెడ్డి జిల్లాలో తిండి లేని కుటుంబం, అన్నం లేని కుటుంబం, ఇల్లు లేని కుటుంబం, ఇల్లు లేదు, తిండి లేదు, భూమి లేదు, దుఃఖం దుఃఖం దుఃఖం, మరణాలు మరణాలు. ఎందుకు? సంపద ఒకడి దగ్గర పోగుపడింది కాబట్టి. ఎందుకు వాగ్దానం ఇయ్యలే తెలంగాణ ఉద్యమం? మూడున్నర కోట్ల మంది పేదరికం నుంచి విముక్తి కావడానికి తెలంగాణ ఉద్యమ నిర్మాత చంద్రశేఖరరావు మూడున్నర కోట్ల మంది ప్రజలకి భూమిని పంచుతానని ఎందుకు వాగ్దానం ఇవ్వలేదు అని అడుగుతున్నా నేను ఈ జేఏసీ నుంచి. భూమి కదా నాకు టీవీ రోగం రాకుండా నాకు ఆత్మగౌరవాన్ని ఇచ్చేది, నన్ను బలిష్టంగా తయారు చేసేది, నన్ను బ్రతికించేది, నా బిడ్డల్ని చదివించేది, నేను ప్రపంచ ప్రధాన మానవ స్రవంతికి నా జీవితాన్ని కనెక్ట్ చేసేది భూమి కదా. మూడున్నర కోట్ల మంది పేదలకి తెలంగాణ రాజ్యం వస్తే రెవెన్యూ సిస్టమ్ అంతా అన్కంట్రోల్ స్టేట్ గవర్నమెంట్ కదా. ఒక్క సంతకంతో కోటి ఎకరాల భూమిని మూడున్నర కోట్ల మందికి ప్రజలకి పంచుతాను అని వాగ్దానము కేసీఆర్ ఎందుకు ఇయ్యలేదు? వాడు వాగ్దానం ఇయ్యకపోయినా మీరెందుకు పాల్గొన్నారు అని అడగడానికి పెట్టా ఈ జేఏసీ మీటింగ్. ఏంటి మోసం? పిచ్చోళ్ళమా మనం? అమాయకులమా? తిక్కలోళ్ళమా? మంచితనం ఎక్కువైన మెంటలోళ్ళమా? ఏంటి నాకు అర్థం కాదు. ఏది సోయి లేదా? తెలివి లేదా? విశ్వేశ్వర రెడ్డిని నువ్వెట్లా తీసుకుంటావా టీఆర్ఎస్లో? అంటే భూస్వామి బిడ్డనే తీసుకుంటావు అన్నమాట. భూస్వామి బిడ్డనే తీసుకుంటావు అంటే నీ తెలంగాణ రాజ్యం పేదలకి, పేదల ముందు తెలంగాణ రాజ్యం ఒకటి తయారైతుంది, దానికి రాజు ఎవరు అంటే విశ్వేశ్వర రెడ్డి.
ఎట్లా తెలంగాణ రాజ్యంలో నీకు సంపద పంచబడుతుంది? తెలంగాణ భూమిని, తెలంగాణ సంపదని, తెలంగాణ రాజ్యాన్ని, ఒక రాజ్యం తయారు కావడానికి గండ్రగొడ్డలు భుజం మీద పెట్టుకొని తిరిగిండు కేసీఆర్, తెలుసా? ఆయన పోరాటం మీరు మీకు ఎట్లా కనపడిందో నాకు తెలియదు. భుజం మీద గండ్రగొడ్డలు పట్టుకొని తిరిగిండు అతను. ఎందుకోసం? ఆంధ్రప్రదేశ్ని రెండు ముక్కలుగా నరికి పారేయాలి. ఎందుకో? వైష్ణవ భక్తుడైన కేసీఆర్ తన రాజ్యాన్ని తెలంగాణ గడ్డ మీద వెలమరాజుల రాజ్యాన్ని రాచకొండ సింగభూపాలుడి వారసుడుగా కె చంద్రశేఖరరావు తెలంగాణ రాజ్యాన్ని నిర్మాణం చేసి దాని మీదుగా ప్రధానమంత్రి పీఠాన్ని కొట్టడానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని గొడ్డలు తీసుకొని నరికిండు రెండు ముక్కలు. మీ పిచ్చోళ్ళకి తెలంగాణ రాష్ట్ర సాధన అన్నాడు. నాకు ఈ కథ ముందే తెలుసు. తాత్వికత ఉన్నవాడికి మనోనేత్రం తెరుచుకుంటుంది, తత్వజ్ఞానం ఉన్నవాడికి మూడో కన్ను తెరుచుకుంటుంది, తత్వజ్ఞానం లేనివాడికి ఉన్న రెండు కళ్ళు కూడా పోతాయి. భూమిని పంచని ఉద్యమం ఏమనుకున్నాడో తెలుసా కేసీఆర్? అరే బీసీ నా కొడకల్లారా, ఎస్సీ ఎస్టీ నా కొడకల్లారా, కమ్యూనిస్టు పార్టీలో చేరి నక్సలైట్ల పార్టీలు.